మాచర్ల వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ సందర్భంగా మాచర్ల పట్టణ శివాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయాలలో నామినేషన్ పత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు రిటర్నింగ్ అధికారి శ్యామ్ ప్రసాద్ కి నామినేషన్ పత్రాలు అందజేశారు. గత నాలుగు సందర్భాలు పోటీ చేసే సమయంలో నామినేషన్ వేసేందుకు తన సోదరి నాగమణితో కలిసి నామినేషన్ వేయడం జరిగేది. అదే సెంటిమెంటును ఈసారి ఎన్నికల్లో కూడా ఫాలో అవుతూ ఐదోసారి నామినేషన్లో కూడా తన సోదరి నాగమణిని వెంటబెట్టుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గం నియోజకవర్గ ప్రజల అభిమానంతో ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలుపొందడం జరిగిందని, ఈసారి కూడా నియోజకవర్గ ప్రజల దీవెనలతో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఐదోసారి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నానని తెలిపారు.
అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి వైఎస్ఆర్ అభ్యర్థిగా ఏప్రిల్ పంతొమ్మిది ఈరోజు మంచి రోజు ముహూర్తం చూసుకొని నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ ఐదు సంవత్సరాలు కూడా మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి పేద కుటుంబానికి ఏ రకంగా కూడా సహాయం చేశారో, ఎక్కడా కూడా పార్టీలను కానీ వర్గాలను కానీ చూడకుండా ఏ రకంగా సహాయం చేశారు. కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కష్టకాలంలో కూడా సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి ఏ రకంగా సహాయం అందిందో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయ్యారు. మే పదమూడు జరిగే ఎలక్షన్ కి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి మద్దతుగా ఓటేయాలని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలనంటే ఖచ్చితంగా పేద వర్గాలకు ఒక ఒక ధైర్యాన్ని, ఒక మనోనిబ్బరాన్ని ఇవ్వాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమవుతుందని పేద ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా మూడు సార్లు అవకాశం ఇచ్చిన పేద వర్గాలకి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే ఒక్కటి కూడా చేసే చేసి చేసామని చెప్పుకునే ధైర్యం ఈనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడుకి లేని పరిస్థితి, తెలుగుదేశం నాయకుడికి లేని పరిస్థితి.
నాలుగు రోజుల క్రితం భౌతికంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాడి చేసి ఏదో రకంగా బస్సు యాత్రను ఆపి ఈ ఇరవై రోజులు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయకుండా ఆపడానికి ఏదైతే ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం గాని జనసేన గాని బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్ని జిమ్మిక్కులు చేసినా పేద వర్గాలకి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను ఏదైనా ఒక కుటుంబానికి సహాయం చేసినాను అంటేనే, మీ కుటుంబానికి సహాయం అందినాదంటేనే నాకు సపోర్ట్ చేయండి అని కూడా ధైర్యంగా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చెప్పే ధైర్యం ఈ కూటమిలో ఉన్న ఏ పార్టీకి కూడా ఉంది అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిని చేసి ఈ రోజు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమం అంటే ఒక్క సంక్షేమం.